ఓం సాయి మాస్టర్ ఓం సాయి మాస్టర్ ఓం సాయి మాస్టర్ ఇరవై ఇరవై నాలుగో సంవత్సరం సెప్టెంబర్ నెల మూడవ తేదీ మిత్రులారా సిడ్డీలో బాబా సమాధి మందిర్ల నుంచి ప్రచక్షిపసార దర్శనంలో చక్కటి పాటలు వినిపిస్తూ ఉన్నారు ధా धरा अरुणोदया उत्तर वनमाग वनमरे उथिलतर वनमाग पूजया कर Okay. <laughs> ఇంటిలారా మరొకసారి బాబా చరణాలకు శిరస్సు నమస్కరిస్తూ మనల్ని అందరినీ అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉన్నాను వారు మన ప్రార్థన ఆలకిస్తారు మనల్ని అనుగ్రహిస్తారు శ్రీగురు చరణం శరణం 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 శరణం